నమస్తే అండి, welcome to our channel. చిక్కుడు చెట్టుకు పందిరి వేయలేదని చాలా బాధ అనిపించింది, కానీ ఇక ఇప్పుడైతే పందిరి అయిపోయింది. ఈరోజు పందిరి వేసేసినాము. ఇగో ఇట్లా వేసుకున్నాం పందిరి. ఒక సైడు సగం వరకు మాత్రం వేసుకున్నాం పందిరి, ఇట్లా కట్టెలతో వేసుకున్నాము. పందిరి కంప్లీట్ అయిపోయింది. ఇంకా చెట్లు కూడా వేసుకుంటాయి. ఇక ఫస్ట్ కాకర చెట్టు ఉండే కదా, ఇక ఇట్లా పంపిస్తున్నా, ఇది పైకి ఎక్కిస్తున్నా. ఇంకా ఇట్లా తాడు కట్టినా పోతుంది, పైకి పోతుంది అది. ఇంకా పందిరి వేసినందుకు మంచిగా అవుతుంది. ఇంకొకటి ఇక బీర చెట్టు కూడా ఫస్ట్ ఉండే కదా, సంచిలో వేసింది కదా, ఇది కూడా పైకి పోతుంది. ఇక బీరకాయలు అవుతున్నాయి. ఇగోండి బీరకాయలు ఇట్లా అవుతున్నాయి. దీనికి కలిపి వేసేసినాం అట్లనే. ఇంకా వేరే కట్టెలు అవి తీయలేదు, దాని కట్టెలు అట్లనే ఉన్నాయి. ఇంకా బీరకాయలు చూడండి మంచిగా పడుతున్నాయి. పందిరి వేసినాం కాబట్టి ఇక మంచిగా అవుతుందేమో. ఇక్కడ కూడా బీరకాయ చూడండి. నాన్న కొంచెం సేపు ఆగు. ఇక్కడ మా బాబుని నిలబెట్టిన, హాయ్ చెప్పు నాన్న. ఇక్కడ మూత తీసిన, దీన్ని మూత తీసి దీన్ని పట్టుకొని నిలబడ్డాడు. దాన్ని పట్టుకొని చేతులకు సపోర్ట్ ఉన్నదంటే నిలబడతాడు. ఎప్పుడు కుర్చీ తెస్తుంటే ఇప్పుడు కుర్చీ తీసుకురాలేదు, తొందరగా వచ్చేసినాం పైకి. హాయ్ చెప్పు నాన్న, ఒకసారి హాయ్ చెప్పు, చెప్పు చెప్పు, హాయ్ చెప్పు. చూడండి అన్నీ అర్థం చేసుకుంటాడు. చెప్పు ఇంకోసారి చెప్తావా? సరే సరే, తీతున్నా, అక్కడ తీతున్నా నేను. ఎక్కడ తీయాలి? అవన్నీ తీతున్నా. సరే నాన్న. ఇగోండి ఆనగం చెట్టు ఇది ఒక వారం రోజులు అయ్యేసి ఇంకెట్లయినా పందిరి వేసాం కదా, ఇంకా చెట్లు వేసుకొని మొలిస్తే అవి తర్వాత వేసుకోవచ్చు అని వేసుకున్నాము. ఇందులో అందులో ఆనగం చెట్లు వేసినాము. ఇంకొకటి ఇంకా ఫస్ట్దే ఉండే కదా ఆనంకాయ చెట్టు, ఇంకా బుడ్డి బుడ్డి పెందెలు ఎంత మంచిగా పడుతున్నాయి చూడండి. ఇక చూడండి, ఇది కూడా పైకి పంపిస్తున్నా, పైకి పోతుంది చెట్టు కూడా ఇది. ఇంకొకటి దొండకాయ చెట్టు ఉంది కదా, ఇది కూడా పైకి కట్టేసిన, ఇది కూడా పైకి పోతుంది ఇట్లా. ఇంక మంచిగా అవుతుందేమో చూడాలి. ఇన్ని రోజులు పందిరి లేదు కాబట్టి చిన్నగానే ఉండే. ఇంకొకటి కూడా ఇది కూడా దొండ చెట్టు, ఇది చిన్నగా ఉంది, కట్టలేదు, ఈడి వరకే ఉంది కాబట్టి కొంచెం పెద్దగా అయినాక కడతా. చూడండి ఇదంతా ఎట్లా ఉంది చూడండి, ఎంత గందరగోళంగా ఉంది అనుకోకండి. చేసా, మా బాబు చేయనీయడు కదా నన్ను, కొంచెం కొంచెం చేసుకోవాలి. నిన్న మాత్రం ఈ బకెట్లు గిట్లా పెట్టేసిన, ఇంకా అన్నీ తీసి నీట్గా ఊడ్చుకునేది ఉంది. ఇంకా ఆయన చేయనీయడు కాబట్టి ఎప్పుడో టైం ఉన్నప్పుడు మాత్రం చేసుకోవాలి. చూడండి ఎట్లా ఆడుకుంటున్నాడు చూడండి. నాని ఒక్కసారి చూడు, ఆడుకుంటున్నావా నువ్వు? <laughs>